హాయ్ వివర్స్, మనం వచ్చేసి PUNE MAHARASHTRA GOVT తెలుగు చూస్తున్నాము. 3వ తరగతి. అమ్మంటే నాకు ఇష్టము. ఎవరికి ఇష్టం ఉండదు? ప్రతి ఒక్కరికి అమ్మ అంటే చాలా ఇష్టము. సరే, అమ్మ ఏమేం చేస్తుంది మన కోసము? ఎంతో ప్రొద్దుతోటి లేచి ఇంటి పనులు చక్కదిద్ది ఆదరముగా నన్ను లేపు అమ్మంటే నాకు ఇష్టము. సో ఎంతో ఆప్యాయతగా మనల్ని లేపుతుంది. ఉదయాన్నే నిద్ర లేచి మనకంటే ముందుగా లేచి మనకు కావలసినవన్నీ రెడీ చేసి మనకు అన్నీ ఏర్పాట్లు చేసి మనల్ని లేపుతుంది అనమాట అమ్మ. స్నానం చేయగానే బట్టలు మార్చి తల దువ్వి అక్క వెంట బడికి పంపు అమ్మంటే నాకు ఇష్టము. స్నానం చేయించి తర్వాత బట్టలు వేసి తర్వాత వచ్చేసి అక్కతోటి నన్ను బడికి పంపిస్తుంది. ఆ యొక్క అమ్మ అంటే నాకు చాలా ఇష్టము. ఆటలాడి పాటలాడి అలసిపోయి వచ్చినందుకు అప్పచ్చులు చేతికిచ్చు అమ్మంటే నాకు ఇష్టము. మనకు కావలసినటువంటి తిండి తినుబండారాలని అమ్మ తయారు చేసి మనకు చేతికి ఇస్తుంది. ఆవిడంటే నాకు చాలా ఇష్టము. రాత్రి నేను చదివాక నీతి కథలు ఎన్నో చెప్పి ప్రేమతోడ నిద్రపుచ్చు అమ్మంటే నాకు ఇష్టము. కాబట్టి అమ్మ రాత్రిపూట మనల్ని నిద్రపుచ్చడం కోసం ఎన్నో కథలు చెప్తుంది, గోరుముద్దలు తినిపిస్తుంది. ఈ విధంగా ప్రేమతో మనల్ని బాగా చూసుకుంటుందన్నమాట. సో భగవంతుడు పక్కనే ఉండలేక అమ్మని సృష్టించాడనమాట. కాబట్టి అమ్మంటే నాకు చాలా ఇష్టము. కాబట్టి అమ్మంటే గౌరవించాలి, అమ్మని గౌరవించాలి. ఎంతో ప్రొద్దుతోటి చాలా పెందల కడనే ఉదయాన్నే అనమాట. ఆదరముగా ప్రేమగా అప్పచ్చులు అంటే తినుబండారాలు.